హాయ్ అండి, నమస్తే. SS collections స్వాగతం. ఈరోజు నేను చూపించేవి బేలా, విశాలు, కపిల్ బ్రాండెడ్ sarees అండి. మీకు అన్ని బ్రాండెడ్ sarees అయితే వస్తాయి, ఓకేనా? ఏ మిస్ప్రింట్స్ అంటే ఏమి ఉండవు, కానీ ఏదన్నా వీవింగ్ మిస్టేక్స్ అలా ఉండొచ్చు సిస్టర్స్. దానికి ఓకే అయితే తీసుకోండి, ఓకేనా? ఫ్రెష్ అయితే కాదండి, వీవింగ్ మిస్టేక్స్ అలా ఏమన్నా రావచ్చు, ఓకేనా? దానికి ఓకే అయితే తీసుకోండి. మిస్ప్రింట్ sarees కలర్ కాంబినేషన్ మీకు ఇది వచ్చేసరికి సాఫ్ట్ ఆర్గంజా అయితే వచ్చిందండి. తర్వాత నెక్స్ట్ ఇంకా అన్ని బ్రాండెడ్ జార్జెట్సే ఉంటాయి. ఇది ఒకటే మీకు సాఫ్ట్ ఆర్గంజా అయితే వచ్చింది. పైన వచ్చేసరికి థిక్ ఎల్లో వచ్చింది, కిందకు వచ్చేసరికి లైట్ ఎల్లో అయితే వచ్చింది చూడండి. ఇలా ఫ్లవర్స్ వచ్చింది చూడండి, చాలా బాగుంటుందండి. చాలా లైట్ వెయిట్ సాఫ్ట్ ఆర్గంజా అయితే ఉంటుంది. పర్ మీటర్ మనం విడిగా తీసుకోవాలన్నా కానీ మీకు టూ హండ్రెడ్ ప్లస్ అయితే ఉంటుందండి. సూపర్ ఉంటుంది క్వాలిటీ మాత్రం. శారీ మొత్తం ఎలా అయితే వస్తుంది చూడండి. శారీ విత్ బ్లౌజ్ అయితే వస్తుందండి. మీకు బ్రాండెడ్ క్వాలిటీస్ అయితే వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చింది చూడండి, బుటీస్ అయితే వచ్చింది. శారీ మొత్తం ఇది. డ్యామేజ్ అయితే ఏముండదు సిస్టర్స్, నేను అన్ని చెక్ చేసి పంపిస్తాను, ఓకేనా? ఏదైనా మిస్ప్రింట్స్ కానీ వీవింగ్ మిస్టేక్స్ కానీ రావచ్చు, దానికి ఓకే అయితేనే తీసుకోండి, ఓకేనా? All India free shipping available ఉంది, మిస్ చేసుకోవద్దు. ఇదండి శారీ. నచ్చిన వాళ్ళు ఫాస్ట్గా స్క్రీన్ షాట్ తీసేసుకోండి, వాట్సాప్లో అయితే మెసేజ్ పెట్టేసేయండి. వీటి కాస్ట్ వచ్చేసరికి నాలుగు వందల నలభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ అండి. బ్రాండెడ్ క్వాలిటీస్ అయితే వస్తాయి మీకు. సిక్స్ థర్టీ కటింగ్ అయితే ఉంటుంది అనమాట. కపిలు, విశాల్ అలా బ్రాండెడ్ బేలా ఆ కంపెనీస్ అయితే వస్తాయండి. తక్కువ అయితే కాదు, రఫ్ అండ్ టఫ్ యూస్ చేసుకోవచ్చు. మీకు విసుగు పుట్టి తీసేయాల్సిందే కానీ ఫ్యాబ్రిక్ అయితే అసలు ఏం కాదనమాట, అలా అయితే ఉంటుంది, ఓకేనా? ఈ కలర్ వచ్చేసరికి బ్లూ అండి, డార్క్ నావీ బ్లూ విత్ మీకు బ్లూ కలర్ కాంబినేషన్. పైట్ చెంగు వచ్చేసరికి ఇలా వచ్చింది చూడండి, సూపర్ ఉంది శారీ, మిస్ చేసుకోవద్దు. శారీ మొత్తం ఇలా అయితే వస్తుంది, ఓకేనా? శారీ విత్ బ్లౌజ్ అయితే వస్తుందండి. డ్యామేజ్ అయితే ఏముండదు, అన్నీ చెక్ చేస్తాను. బ్లౌజ్ వచ్చేసరికి ఇదండి, చిన్న చిన్న బాల్స్లో అయితే వచ్చింది. శారీకి వచ్చేసరికి కొంచెం పెద్ద బాల్స్ అయితే వచ్చాయి. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా చిన్న బాల్స్ అయితే వచ్చింది. లోపల వైపు చూడండి, ఇలా ఉంటుంది ఫ్యాబ్రిక్. మీకు బ్రాండెడ్ క్వాలిటీ అయితే వస్తుంది, మిస్ చేసుకోవద్దు. Four forty nine free shipping అండి. All India free shipping available ఉంది. నచ్చిన వాళ్ళు ఫాస్ట్గా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. నాలుగు వందల నలభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్. ఈ నెంబర్కి అయితే వాట్సాప్లో స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. Seven zero seven double five four double eight seven ఎయిట్కి అయితే వాట్సాప్లో అయితే స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. ప్లీజ్ కాల్స్ అయితే చేయొద్దండి. ఇదొక కలర్ కాంబినేషన్ చూడండి, dark and light colour combination. Two sides మీకు ఇలా సాటిన్ బార్డర్ వచ్చింది. సాఫ్ట్ అయితే ఉంటుందండి మెటీరియల్. డిజైన్ కూడా చాలా డిఫరెంట్గా అయితే ఉంది, ఓకేనా? శారీ మొత్తం ఇలా టూ కలర్స్ కాంబినేషన్ అయితే వచ్చింది చూడండి, చాలా బాగుంటుంది శారీ. ప్రతి శారీకి పైట్ చెంగు ఉంటుంది, బ్లౌజ్ ఉంటుంది. ఇలా టూ కలర్స్ కాంబినేషన్ అయితే వచ్చింది చూడండి, dark and light colour combination. Blouse వచ్చేసరికి మీకు ఇలా డార్క్ కలర్, ఇలా చిన్న డిజిటల్ ఫ్లవర్స్ అయితే వచ్చాయి. టూ సైడ్స్ జా సాటిన్ బార్డర్ అయితే వస్తుంది. పైట్ చెంగు వచ్చేసరికి ఇది తిక్కుగా అయితే వస్తుంది, ఓకేనా? మీకు డ్యామేజ్ అయితే ఏమి ఉండదండి. మిస్ప్రింట్స్ కూడా నైంటీ పర్సెంట్ ఉండవు వీటికి. ఏదన్నా కొన్ని శారీస్కే వీవింగ్ మిస్టేక్స్ అలా వస్తాయి అన్నమాట, ఓకేనా? శారీ మొత్తం ఏం లేదు, కింద డార్క్ వస్తుంది, పైకి వచ్చేసరికి ఇలా లైట్ అయితే వస్తుందండి. Four forty nine free shipping.
ఈ కలర్ వచ్చేసరికి డార్క్ మీకు నెమలి పిచ్చ బ్లూ అండి. ఇలా వచ్చే చూడండి, బాగుంది శారీ అసలు ఎక్సలెంట్గా అయితే ఉంది, మిస్ చేసుకోవద్దు. టూ సైడ్స్ ఇలా సాటిన్ బార్డర్ వస్తుంది, ఇలా వచ్చింది చూడండి. టూ సైడ్స్ ఇలా అయితే వస్తుంది అనమాట. బాగుంది శారీ. సిక్స్ థర్టీ కటింగ్ ఉంటుందండి. చాలామంది అడుగుతున్నారు, రిపీటెడ్గా రావట్లేదు ఈ ఐటెం అనేది, రిపీటెడ్గా రావట్లేదు. ఎందుకంటే ఇవన్నీ బ్రాండెడ్ క్వాలిటీస్ కదా, మిస్టేక్ sarees తక్కువగా అయితే వస్తున్నాయి. ఓకేనా? limited stock మాత్రమే ఉంది. కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్ బుక్ చేసుకోండి. డార్క్ మీకు నెమలి పిచ్చం బ్లూ అండి. ఇదిగోండి కరెక్ట్ కలర్ ఇలా కనిపిస్తుంది చూడండి. సాటిన్ బార్డర్ మళ్ళీ మీకు ఇలా జెరీ లైన్ అయితే వస్తుంది. నచ్చిన వాళ్ళు వాట్సాప్లో స్క్రీన్ షాట్ పెట్టేసేయండి sisters. Four forty nine free shipping. ఈ నెంబర్కి అయితే వాట్సాప్లో స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. శారీ చూడండి ఎంత సాఫ్ట్ ఉంది అసలు, జర జర జారిపోతుంది అనమాట. వైట్ మీద మీకు బ్లాక్ కలర్ ఫ్లవర్స్ అయితే వచ్చాయి. భలే ఉందండి ఫ్యాబ్రిక్స్ మాత్రం చాలా బాగున్నాయి అసలు. ఇదిగోండి ఇలా అయితే వస్తుంది. కిందకి మనకి ఇలా ఫ్లవర్స్ అయితే ఇలా వస్తుంది. పైట్ చెంగు వచ్చేసరికి ఇలా వస్తుంది. ఫ్యాబ్రిక్ మాత్రం మిస్ అవ్వద్దండి, మీకు ఎయిట్ హండ్రెడ్ ప్లస్సే ఉంటాయి ఈ sarees మాత్రం ఫ్రెష్లో. మీకు బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చింది చూడండి, ఫ్లవర్స్ అయితే వచ్చాయి. శారీ మొత్తం మీకు ఇలా అయితే వస్తుంది. వైట్ మీద ఇలా బ్లాక్ కలర్స్ అయితే వస్తుంది. సాఫ్ట్ ఉంటుంది మీకు మెటీరియల్ అసలు. సాటిన్లో అయితే జర్రన జారిపోతుంది ఈ ఫ్యాబ్రిక్ మాత్రం. ఓకేనా? బ్యాక్ సైడ్ ఇలా ఉంటుంది, సాఫ్ట్ అయితే ఉంటుంది, మిస్ చేసుకోవద్దు. సిక్స్ థర్టీ కటింగ్లో అయితే ఉంటుంది, రఫ్ అండ్ టఫ్ యూస్ చేసుకోవచ్చు. Four forty nine free shipping అండి. ఈ కలర్ వచ్చేసరికి బ్లాక్ కలర్ అండి. బ్లాక్ కలర్ మీద ఇలా నెమళ్ళు అయితే వచ్చాయి చూడండి. మీకు ఇలా నెమళ్ళు అయితే వస్తాయి. లాస్ట్ టైం వచ్చాయండి ఈ డిజైన్ వచ్చింది. ఓకేనా? మళ్ళీ ఇప్పుడు వచ్చిందనమాట. సేమ్ sarees వస్తాయని అయితే ఉండదండి, వచ్చినప్పుడు తీసుకోవడమే. పై చెంగు వచ్చేసరికి ఇలా వచ్చింది చూడండి. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా చిన్న చిన్న డిజిటల్ ఫ్లవర్స్ అయితే వస్తుంది. సాఫ్ట్ అయితే ఉంటుందండి మెటీరియల్, మిస్ చేసుకోవద్దు. బ్లాక్ కలర్ ఇలా నెమళ్ళు అయితే వచ్చాయి చూడండి. డ్యామేజ్ అయితే ఏమి ఉండదు సిస్టర్స్, నేను అన్ని చెక్ చేసి పంపిస్తాను. బై మిస్టేక్ ఏదైనా డ్యామేజ్ వచ్చినా రిటర్న్ అయితే తీసుకుంటాను. ఓకేనా? మిస్ప్రింట్ sarees అనేవి తీసుకోండి. ఓకేనా? వీవింగ్ మిస్టేక్స్ కానీ ప్రింటింగ్ మిస్టేక్స్ కానీ వస్తే మాత్రం నో రిటర్న్ నో ఎక్స్చేంజ్ అండి. ఫ్యాబ్రిక్ నచ్చలేదు, కలర్ నచ్చలేదు, రిటర్న్ అంటే మాత్రం ఉండదు. ఇవైతే అసలు ఎక్సలెంట్గా అయితే ఉంటుంది. మీకు ఫ్యాబ్రిక్ నచ్చదు అనే విషయమే లేదనమాట. బేలా కంపెనీ, విశాల్ కంపెనీ, అన్ని కం బ్రాండెడ్ కంపెనీస్ అయితే మిక్స్ అయ్యి అయితే వస్తుంది. ఆఫ్ వైట్ మీకు ఇలా వచ్చింది చూడండి. శారీ మొత్తం ఇలా అయితే వచ్చింది ఫ్లవర్స్. ఓకేనా? నచ్చిన వాళ్ళు ఫాస్ట్ బుక్ చేసేసుకోండి. ఇలా ఫ్లవర్స్ అయితే వచ్చింది. కొన్ని మల్టిపుల్ ఉన్నాయండి, ఎవరికైనా ఎక్స్ట్రా కావాలన్నా కాంటాక్ట్ అవ్వండి. ఓకేనా? ఇది ఎక్స్ట్రా పీస్ ఉందని చూస్తాను. ఈ శారీలో అయితే బ్లౌజ్ లేదండి. బ్లౌజ్ లేని శారీ అయితే మూడు వందల నలభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ అయితే పడుతుంది. ఈ శారీకి అయితే బ్లౌజ్ లేదు, ఎక్స్ట్రా పీస్ ఉంటే మాత్రం చూస్తాను. ఇది వచ్చేసరికి డార్క్ వైలెట్ కలర్ కాంబినేషన్ అండి. ఎక్సలెంట్గా అయితే ఉంటుంది మీకు ఫ్యాబ్రిక్, మిస్ అవ్వద్దండి, చాలా బాగుంటుంది అసలు. ఇలా వైలెట్ కలర్ ఇలా నెమళ్ళు అయితే వచ్చాయి చూడండి. టూ సైడ్స్ మీకు ఇలా సాటిన్ బార్డర్ అయితే వచ్చింది. బ్లౌజ్ వచ్చేసరికి మీకు ఇలా వస్తుంది.
ఇది బ్లౌజ్ చిన్న చిన్న ఫ్లవర్స్ అయితే వస్తుంది, సాటిన్ బార్డర్ అయితే వస్తుంది. శారీ మొత్తం ఇలా అయితే వస్తుంది. పై చెంకు వచ్చేసరికి కొద్ది పెద్ద నెమళ్ళు అయితే వస్తుందండి. క్యాష్ ఆన్ డెలివరీ లేదండి, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే. మీకు ఏదైనా నచ్చితే మాత్రం వాట్సాప్లో స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అయితే అవైలబుల్ ఉంది. ఓకేనా? Four forty nine free shipping అండి. స్క్రీన్ షాట్ అనేది కొద్దిగా క్లారిటీగా తీసుకోండి. ఈ నెమళ్ళు వచ్చాయి కదా, అంటే ఈ కలర్స్లో డిజైన్స్ మారి ఉన్నాయి అన్నమాట. ఇది వచ్చేసరికి బ్లాక్ కలర్ అండి. బ్లాక్ కలర్ మీద ఇలా బంచెస్ బంచెస్గా ఫ్లవర్స్ వచ్చాయి చూడండి. కొన్ని అయితే ఓన్లీ సింగిల్సే ఉన్నాయండి, చూసిన వెంటనే బుక్ చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. కొన్ని అయితే ఒక్కొక్కటే వచ్చాయి. బ్లాక్ కలర్ ఇలా బంచెస్ బంచెస్గా వచ్చాయి చూడండి. శారీ మొత్తం అలాగే వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా అయితే వచ్చింది. ఇది బ్లౌజ్. ఓకేనా? పై చెంగు వచ్చేసరికి కాస్త హెవీగా వచ్చినట్లున్నాయి, ఇలా బంచెస్ బంచెస్గా అంతే. ఓకేనా? ఫ్రాక్ పర్పస్ అయినా ఎక్సలెంట్గా అయితే ఉంటుందండి. బ్రాండెడ్ కంపెనీస్ అయితే వస్తాయి, మిక్స్ చే మిస్ చేసుకోవద్దు. ఇదిగో చూడండి బ్యాక్ సైడ్ అనమాట. ఇది సిక్స్ థర్టీ కటింగ్ అయితే ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఫాస్ట్ బుక్ చేసుకోండి. Four forty nine free shipping. A P Telangana వరకు అయితే డిటీడీసీ పోస్టల్ అవైలబుల్ ఉందండి. అదర్ స్టేట్స్ అయితే ఓన్లీ పోస్టలే వేస్తాను, ఫ్రీ షిప్పింగ్ కాబట్టి. ఆఫ్ వైట్ విత్ మీకు బ్లూ కలర్ కాంబినేషన్ ఇలా సాటిన్ బార్డర్ వచ్చింది చూడండి. మిడిల్ అంతా ఇలా సాటిన్, మిడిల్ అంతా ఇలా నెమలి పించాలు అయితే వచ్చింది. బ్రాండెడ్ క్వాలిటీ అయితే వస్తుంది, మిస్ చేసుకోవద్దు. ఆల్రెడీ చాలామంది బుక్ చేసుకొని ఉన్నారు, ఫ్యాబ్రిక్ తెలుసు మీకు, మనం ఎంత క్వాలిటీ గల తెస్తామో. ఓకేనా? పై చెంగు వచ్చేసరికి ఇలా అయితే వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ఆపోజిట్ కలర్ బ్లూ అయితే వస్తుంది. సాటిన్ బార్డర్ మిడిల్ అంతా ఇలా వస్తుంది ఫ్లవర్స్. శారీ మొత్తం ఇలా అయితే వచ్చింది చూడండి, నెమలి పించాలి ఇలా వచ్చింది. ఇన్ని sarees ఓపెన్ చేసా కదా, నైంటీ పర్సెంట్ మీకు మిస్టేక్స్ అనేవి రావండి. Four forty nine free shipping. ఇది వచ్చేసరికి మీకు ఫ్లవర్స్ టైప్లో వచ్చింది చూడండి. బ్రాండెడ్ డిజిటల్ అయితే వస్తుంది, సూపర్ ఉంటుంది. ఈ sarees అయితే ఎన్ని సేల్ చేసాం అయినా ఇంకా అడుగుతానే ఉన్నారు. ఎవరైనా మిస్ అయి ఉంటే తీసుకోండి, చాలా బాగుంటుంది అసలు డిజైన్. కట్టుకుంటే మాత్రం ఎక్సలెంట్గా కనిపిస్తుందండి. ఫ్లవర్స్ వచ్చి ఎన్ని అమ్మామో ఇంకా అడుగుతానే ఉన్నారు. ఇదిగోండి ఫ్లవర్స్ ఇలా చిన్న ఫ్లవర్స్ అయితే వస్తాయి. బ్లౌజ్కి వచ్చేసరికి, శారీకి వచ్చేసరికి ఇలా పెద్ద ఫ్లవర్స్ అయితే వస్తుంది అనమాట. బ్రాండెడ్ క్వాలిటీ అయితే వస్తుందండి, మిస్ చేసుకోవద్దు. Four forty nine free shipping అండి. మీకు ఫ్రెష్లో ఎయిట్ హండ్రెడ్ థౌజండ్ దాకా అయితే ఉంటాయండి sarees. ఈ కలర్ వచ్చేసరికి మీకు ఆఫ్ వైట్ అండి. ఆఫ్ వైట్ విత్ ఇందాక వచ్చేసరికి ఒక స్కై బ్లూ కలర్ కాంబినేషన్ చూపించాం. ఇది వచ్చేసరికి రాయల్ బ్లూ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది. ఇలా ఉంటుందండి, బంచెస్ బంచెస్ ఇలా వస్తుంది చూడండి. నెమళ్ళు అయితే వచ్చాయి. నైంటీ పర్సెంట్ ఫ్రెష్ ఉంటాయి సిస్టర్స్, మిస్ చేసుకోవద్దు. ఆల్రెడీ చాలామంది బుక్ చేసుకున్నారు, మీకు తెలుసు. ఇది పై చెంగు వచ్చేసరికి ఇలా అయితే వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి మీకు రాయల్ బ్లూ కలర్ కాంబినేషన్ అండి, ఇలా అయితే వస్తుంది. సాటిన్ బార్డర్ వస్తుంది టూ సైడ్స్, చాలా బాగుంటుంది, మిస్ చేసుకోవద్దు. నచ్చిన వాళ్ళు ఫాస్ట్ బుక్ చేసేసుకోండి. ఇది sari four forty nine free shipping అండి, నాలుగు వందల నలభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ ఆల్ ఇండియా.
ఈ కలర్ వచ్చేసరికి వైలెట్ కలర్ అండి. ఇలా అమ్మాయిలు అబ్బాయిలు వచ్చారు చూడండి. ఈ డిజైన్లో టూ త్రీ కలర్స్ వచ్చినట్టు ఉన్నాయి. ఓకేనా? చూసుకొని వీడియో చూసుకొని మీకు ఏది కావాలో అదైతే బుక్ చేసేసుకోండి. లైక్ చేయండి సిస్టర్స్. ఎవరైనా కొత్తగా చూస్తుంటే ఛానల్ అయితే subscribe చేసుకోండి. ఇలా వచ్చింది చూడండి, చాలా బాగుంది అసలు, ఎక్సలెంట్గా అయితే ఉంటుందండి ఫ్యాబ్రిక్. అమ్మాయి అబ్బాయి ఇలా వచ్చారు. సాటిన్ బార్డర్ వచ్చింది, వైలెట్ కలర్ కాంబినేషన్ అండి. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వస్తుంది మనకి, చిన్న బుటీస్లా ఇలా అయితే వచ్చింది చూడండి. ఫ్లవర్స్ అయితే వచ్చాయి, డిజిటల్ ఫ్లవర్స్. ఫ్యాబ్రిక్ కానీ మీకు కలర్ కానీ చాలా బాగుంటుంది. పెట్టుబడులు కూడా యూస్ చేసుకోవచ్చు అండి. నైంటీ పర్సెంట్ మీకు ఫ్రెష్ ఉంటే మిస్టేక్ ఉన్నట్లే కనపడదు. ఓకేనా? ఇది పైట్ చెంగు వచ్చేసరికి ఇలా అయితే వచ్చింది. శారీ మొత్తం ఇదండి. స్క్రీన్ షాట్ కొద్ది క్లారిటీగా తీసుకోండి, వాట్సాప్లో మెసేజ్ పెట్టేసేయండి. Four forty nine free shipping. ఇంతకుముందు ఇంతకుముందు వైలెట్ చూపించాం కదా, ఇది వచ్చేసరికి బ్లూ కలర్ కాంబినేషన్ అండి. సేమ్ డిజైన్ బ్లూ కలర్ అయితే వచ్చింది చూడండి. ఇలా వచ్చింది అనమాట. సేమ్ ఇలా అమ్మాయిలు అబ్బాయిలు ఇలా డాన్సింగ్ అయితే వస్తారు. ఇప్పుడు ప్రజెంట్ బాగా రన్ అవుతున్నాయండి, డాన్సింగ్ గర్ల్స్ అని అడుగుతున్నారు. ఓకేనా? బ్లౌజ్ వచ్చేసరికి ఇలా అయితే వస్తుంది, చిన్న ఫ్లవర్స్ అయితే వస్తుంది, డిజిటల్ ఫ్లవర్స్. పైట్ చెంగు వచ్చేసరికి ఇలా హెవీగా అయితే వస్తుంది. సిక్స్ థర్టీ కటింగ్ ఉంటుందండి. అంత బొద్దుగున్న వాళ్ళకైనా సరిపోతుంది, మిస్ చేసుకోవద్దు. నచ్చిన వాళ్ళు ఫాస్ట్ బుక్ చేసేసుకోండి. Four forty nine free shipping. Same design ఇంకో కలర్ ఉంది చూడండి, కాఫీ కలర్ అండి. ఇది డార్క్ కాఫీ పొడి కలరు, సూపర్ ఉంటుంది ఫ్యాబ్రిక్. ఓకేనా? డ్యామేజ్ అయితే ఏముండదు. బై మిస్టేక్ నేను చెక్ చేసినా కానీ డ్యామేజ్ వస్తే మాత్రం రిటర్న్ అయితే తీసుకుంటానండి. కాఫీ పొడి కలరు ఇలా వచ్చింది చూడండి. శారీ సూపర్ ఉంటుంది, డార్క్ కాఫీ పొడి కలర్ అనమాట. పైట్ చెంగు వచ్చేసరికి ఇలా అయితే వస్తుంది శారీ మొత్తం. ఏది బ్లౌజ్ ఎక్స్ట్రా పీసెస్ ఉన్నాయంటే చూస్తాను. ఓకేనా? వితౌట్ బ్లౌజ్ వచ్చేసరికి మీకు మూడు వందల నలభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ అయితే పడుతుంది. ఈ శారీలో అయితే ఒకటి బ్లౌజ్ లేని పీస్ అయితే వచ్చింది. ఓకేనా? With blouse four forty nine free shipping అండి. బ్లౌజ్ అయితే చిన్న బుటీస్లో అయితే వస్తుంది. ఎక్స్ట్రా పీస్ ఉంటే ఇస్తాను. ఈ కలర్ వచ్చేసరికి డార్క్ నెమలి పింఛ కలరు, మీకు ఇలా నెమలి పింఛాలు అయితే వచ్చాయండి. శారీ మొత్తం చాలా బాగుంటుంది. పైట్ చెంగుకి వచ్చేసరికి ఇలా పెద్దగా నెమలి పింఛం అయితే వచ్చింది చూడండి. ఇది పైట్ చెంగు. ఓకేనా? బ్రాండెడ్ క్వాలిటీస్ అయితే వస్తాయండి. అన్నీ బ్రాండెడ్వే ఇవన్నీ, తక్కువ రకం అయితే ఏవి లేవు. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వస్తుంది, డిజిటల్ ప్రింట్ అయితే వస్తుంది. చూసిన వెంటనే బుక్ చేసుకోవడానికి అయితే ట్రై చేయండి సిస్టర్స్. కొన్ని అయితే సింగిల్ సింగిల్సే ఉన్నాయి. ఓకేనా? సాటిన్ బార్డర్ అయితే వస్తుంది. కలర్ కాంబినేషన్ వచ్చేసరికి ఇది డార్క్ నెమలి పింఛ colour combination, four forty nine free shipping. ఈ కలర్ కూడా చూడండి చాలా డిఫరెంట్గా అయితే ఉంది. శారీ మొత్తం ఇలా అయితే వచ్చిందండి. మిడిల్ అంతా ఇలా ఫ్లవర్స్ అయితే వచ్చాయి. ఇది బ్లౌజ్ వచ్చేసరికి ఇలా చిన్న ఫ్లవర్స్ అయితే వచ్చాయి. సెల్ఫ్ చిన్న ఫ్లవర్స్ అయితే వచ్చాయి అనమాట. శారీకి వచ్చేసరికి మీకు టూ సైడ్స్ ఇలా వైలెట్ కలర్ బార్డర్లు అయితే వచ్చింది. శారీ విత్ బ్లౌజ్ వస్తుంది. సిక్స్ థర్టీ కటింగ్ అయితే ఉంటుంది. ఇంక శారీ మొత్తం ఇలా అయితే వచ్చిందండి. పింక్కి వైలెట్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చింది. సూపర్ ఉంది, మిస్ చేసుకోవద్దు. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. నచ్చితే మాత్రం ఈ నెంబర్కి వాట్సాప్లో స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. Four forty nine free shipping.
ఈ కలర్ వచ్చేసరికి మీకు డార్క్ గ్రీన్ అండి. గ్రీన్ కలర్ కొంచెం డిఫరెంట్గా అయితే ఉంది. పాచి గ్రీన్ కాదు కానీ ఏదో గ్రీను కొంచెం డిఫరెంట్గా అయితే ఉంది. ఇదిగోండి, ఇది కరెక్ట్ కలర్. ఓకేనా? ఇది కరెక్ట్ కలరు. డిజైన్ కూడా చాలా బాగుంది. ఇదిగో ఇలా అయితే వచ్చింది చూడండి. శారీ మొత్తం ఇలా ఫ్లవర్స్ అయితే వచ్చాయి తీగలు తీగలుగా. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా చిన్న చిన్న ఫ్లవర్స్ అయితే వచ్చాయి. బ్లాక్ అయితే కాదండి, గ్రీన్ షేడ్ అనమాట. పై చెంగు వచ్చేసరికి ఇలా పెద్ద ఫ్లవర్స్ అయితే వచ్చింది. చాలా బాగుందండి అసలు. కట్టుకుంటే మాత్రం భలే ఉంటుంది. మిస్ చేసుకోవద్దు. నచ్చిన వాళ్ళు ఫాస్ట్ బుక్ చేసుకోండి. నాలుగు వందల నలభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ అండి. ఈ కలర్ వచ్చేసరికి డార్క్ వైలెట్ కలరు, నెమళ్ళు అయితే వచ్చాయి చూడండి. బాగుంటుంది శారీ, జారిపోతూ ఉంటుంది శారీ. ఇలా వచ్చింది చూడండి, నెమళ్ళు అయితే వచ్చాయి. సాటిన్ బార్డర్ వచ్చింది. ఇది పై చెంగు. బ్లౌజ్ వచ్చేసరికి మీకు ఇలా అయితే వస్తుంది. చిన్న చిన్న డిజిటల్ ఫ్లవర్స్ అయితే వచ్చింది, సాటిన్ బార్డర్ వచ్చింది. డార్క్ వైలెట్ అండి, మీకు కరెక్ట్ కలర్ అయితే కనిపిస్తుంది. ఓకేనా? నచ్చిన వాళ్ళు ఫాస్ట్ బుక్ చేసుకోండి సిస్టర్స్. ఓన్లీ సింగిల్ సింగిల్సే ఉన్నాయండి. ఇది వైలెట్ కలర్ నెమలి పించాలు అయితే వచ్చాయి చూడండి. చూపించినట్టున్నామా? ఇదిగోండి శారీ మొత్తం ఇలా అయితే వస్తుంది. పై చెంగుకు వచ్చేసరికి ఇలా వస్తుంది, పెద్ద నెమలి పింఛం అయితే వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వస్తుంది, చిన్న చిన్న ఫ్లవర్స్, సాటిన్ బార్డర్స్ అయితే వస్తుంది. Four forty nine free shipping అండి. స్క్రీన్ షాట్ అనేది కొద్ది క్లారిటీగా తీసుకొని పెట్టేసేయండి. ప్లీజ్ కాల్స్ అయితే చేయొద్దు, వాట్సాప్లో మెసేజ్ పెట్టేసేయండి. ఎల్లో కలర్ మీద ఇలా పిట్టలు అయితే వచ్చాయండి. ఈ sarees అయితే ఎన్ని సేల్ చేస్తామో మళ్ళీ అడుగుతానే ఉన్నారు, అందువల్ల అయితే తెప్పించాము. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వస్తుంది చూడండి. పిట్టల కలరు మీకు నెమలి పిచ్చి బ్లూలో డిఫరెంట్గా అయితే ఉంటుంది. ఇలా చిన్న చిన్న పిట్టలు అయితే వస్తుంది. ఎల్లో కలర్ కాంబినేషను ఇలా వచ్చింది చూడండి. ఇలా పిట్టలు అయితే వచ్చాయనమాట. మళ్ళీ అడుగుతా ఉన్నారు, అందువల్ల అయితే తెప్పించాను సరుకు. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. మంచి ఎల్లో అండి, బాగుంటుంది ఎల్లో. ఇదిగోండి పై చెంగుకి ఇలా పెద్దగా పిట్ట అయితే వస్తుంది. శారీ మొత్తం ఇక్కడ అక్కడక్కడ ఇలా పిట్టలు అయితే వస్తుంది అనమాట. బాగుంటుంది. బ్రాండెడ్ క్వాలిటీస్ అండి, మీరు ఆలోచించే పనే లేదు. బేలా, కపిలు, విశాల్ బ్రాండెడ్ అన్నీ మిక్స్ అయ్యి అయితే వచ్చాయి. Four forty nine free shipping. ఇది ఒక డిజైన్ చూడండి, చాలా డిఫరెంట్గా అయితే ఉంది. వైలెట్ విత్ మీకు బ్లాక్ కలర్ అనుకుంటాను, బ్లాక్ కానీ డార్క్ మీకు యాష్ కలర్ కానీ ఇలా టూ అయితే వస్తుంది. టూ షేడ్స్ అయితే శారీ మొత్తం ఇలా వచ్చింది చూడండి. సూపర్ ఉంటుంది శారీ. ఈ శారీకి అయితే బ్లౌజ్ లేదండి, వితౌట్ బ్లౌజ్ మూడు వందల నలభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ అయితే వస్తుంది. వితౌట్ బ్లౌజ్, బ్లౌజ్ అయితే రాలేదు. కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్ బుక్ చేసేసుకోండి. సేమ్ ఇంకా డిజైన్ అంతా ఇలాగే వస్తుందండి. ఇంక పైట చెంగు అలా సపరేట్ అయితే ఏం రాదు. ఓకేనా? ఇలా అయితే వస్తుంది. పైన వైలెట్ వస్తుంది, కిందకు వచ్చేసరికి డార్క్ వస్తుంది, మిడిల్ అంతా ఫ్లవర్స్ అయితే వస్తుంది. సూపర్ ఉంటుంది. ఓకేనా? మూడు వందల నలభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్.
ఈ కలర్ కూడా సూపర్ ఉందండి. ఈ కలరు ఎక్సలెంట్గా అయితే ఉంది చూడండి. పొద్దుతిరుగుడు పువ్వుల్లా వచ్చాయి, చాలా బాగుంది అసలు. ఓన్లీ సింగిల్ పీసే వచ్చింది. కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్ బుక్ చేసుకోండి. శారీ మొత్తం ఇలా అయితే వస్తుంది. ఓకేనా? బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వస్తుందండి. డార్క్ మీకు ఉల్లిపొట్టు కలర్ కాంబినేషన్ అనమాట బ్లౌజ్ ఇది. శారీ మొత్తం ఇలా అయితే వస్తుంది చూడండి, చాలా బాగుంటుంది అసలు. కట్టుకుంటే మాత్రం భలే లుక్ అయితే వస్తుంది. ఫ్లవర్స్ చూడండి ఎంత బాగున్నాయి. Four forty nine free shipping అండి. మిస్ చేసుకోవద్దు. నచ్చిన వాళ్ళు ఫాస్ట్ బుక్ చేసేసుకోండి. ఇంకా పైట్ చెంగు ఇంకా డిఫరెంట్గా అయితే ఏం లేదు. ఫ్లోరల్ ప్రింట్, మొత్తం ఫ్లోరల్ ప్రింట్. లాంగ్ ఫ్రాక్ కుట్టించుకున్నా కానీ భలే ఉంటుంది అసలు. పువ్వులు తెచ్చి అంటించారా అన్నట్లు ఉంటుంది. Four forty nine free shipping అనమాట. త్రీ డీ ఫ్లవర్స్లో అయితే ఉంది. ఈ నెంబర్కి అయితే వాట్సాప్లో అయితే స్క్రీన్ షాట్ పెట్టేసేయండి sisters. Four forty nine free shipping. ఈ కలర్ వచ్చేసరికి మీకు కాస్త డిఫరెంట్గా అయితే ఉంది చూడండి. టూ సైడ్స్ కాఫీ కలర్ వచ్చిందండి. మిడిల్లో మీకు తేనె కలరు అలా అయితే వచ్చింది. శారీ మొత్తం ఇలా అయితే వస్తుంది. ఓకేనా? శారీ మొత్తం ఇది. బ్లౌజ్ వచ్చేసరికి మీకు ఇలా చిన్న డిజిటల్ ఫ్లవర్స్ అయితే వస్తుంది. ఇలా అయితే వస్తుంది చిన్న డిజిటల్ ఫ్లవర్స్, కాఫీ పొడి కలర్ అండి. డిజైన్ చూపిస్తా చూడండి, చాలా బాగుంది అసలు, డిఫరెంట్గా అనమాట. పైన వచ్చేసరికి లైట్ వచ్చింది, కిందకి వచ్చేసరికి డార్క్ అయితే వచ్చింది ఇది. ఓకేనా? శారీ మొత్తం సూపర్ ఉంటుందండి. పైట్ చెంగు వచ్చేసరికి ఇలా అయితే వస్తుంది. చూసిన వెంటనే బుక్ చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. మ్యాక్సిమం ఈ sarees అయితే ఉండవు, ఒక వన్ డేలోనే సోల్డ్ అవుట్ అయిపోతాయి అనమాట. ఫాస్ట్ బుక్ చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. Four forty nine free shipping. ఇది వచ్చేసరికి సాఫ్ట్ మీకు ఆర్గంజా అయితే వస్తుందండి. భలే ఉంది అసలు, లైట్ వెయిట్. ఇలా మీకు లోటస్ ఫ్లవర్స్లా వచ్చాయి చూడండి. బ్లౌజ్ కూడా బాగా ఇచ్చారు, ఆపోజిట్ కలర్ అయితే ఇచ్చారనమాట బ్లౌజ్ ఇది. డార్క్ మీకు pink colour combination, opposite colour. ఓకేనా? సాఫ్ట్ ఆర్గంజా అండి. ఆర్గంజా అంటే తెలుసు కదా, కొద్దిగా ఇలా ఉంటుంది. మరి ట్రాన్స్పరెంట్ ఏం లేదు కానీ బాగుంది, లైట్ వెయిట్ అయితే ఉంటుంది అనమాట. ఓకేనా? శారీ మొత్తం ఇలా అయితే వచ్చింది. పైట్ చెంగు వచ్చేసరికి ఇలా కొద్దిగా పెద్ద ఫ్లవర్స్ అయితే వచ్చాయి. ఇంకా బ్లౌజ్ వచ్చేసరికి ఇది. ఓకేనా? డార్క్ పింక్ కలరు, మీకు తామర పువ్వులు అంటించినట్లే ఉంది అసలు శారీ మీద. నచ్చిన వాళ్ళు ఫాస్ట్ బుక్ చేసుకోండి సిస్టర్స్. నాలుగు వందల నలభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్. కలర్ కాంబినేషన్ వచ్చేసరికి మీకు క్రీమిష్ షేడ్గా అయితే ఉందండి. ఇలా అయితే వచ్చాయి లోటస్ ఫ్లవర్స్ లాగా. ఇది కూడా అసలు ఎంత సాఫ్ట్గా జారిపోతుందంటే సాటిన్లా అయితే ఉందండి. చాలా బాగుంది అసలు, బాగా షైన్ కూడా అవుతుంది చూడండి. పైట్ చెంగు వచ్చేసరికి ఇలా వచ్చింది. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా లీవ్స్ డిజైన్ అయితే వచ్చిందండి. ఇలా చిన్న చిన్న లీవ్స్ అయితే వచ్చాయి. శారీ మొత్తం మీకు ఇలా వచ్చింది, ఆకులతో ఫ్లవర్లా వచ్చింది అనమాట. సాటిన్లా అయితే వచ్చింది. బ్రాండెడ్ క్వాలిటీ అయితే వచ్చింది. మిస్ చేసుకోవద్దు. నచ్చిన వాళ్ళు ఫాస్ట్ బుక్ చేసుకోండి సిస్టర్స్. సిక్స్ థర్టీ కటింగ్లు అయితే ఉంటాయండి ఇవి. వైట్ వైట్ కాంబినేషన్ సూపర్ ఉంది. ఇది కూడా చూడండి చాలా బాగుంది సిస్టర్స్. ఇలా టూ త్రీ కలర్స్ అయితే యాడ్ అవుతుంది అనమాట. ఓకేనా? ఇలా అయితే వస్తుంది.
టూ త్రీ కలర్స్ అయితే యాడ్ అవ్వాయి చూడండి. మీకు ఈ మిడిల్లో ఉన్న కలర్ బ్లౌజ్ అయితే వస్తుంది. శారీ మొత్తం ఇలా లైన్స్ లైన్స్కి అయితే వస్తుందండి. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ప్లెయిన్ అయితే వస్తుంది. సూపర్ ఉంటుంది ఫ్యాబ్రిక్. బేలా కంపెనీ sarees అండి. కట్టుకుంటే మాత్రం డిజైనర్గా చాలా డిఫరెంట్గా బాగుంటుంది. నచ్చిన వాళ్ళు ఫాస్ట్ బుక్ చేసుకోండి సిస్టర్స్. ఓన్లీ limited stock మాత్రమే ఉన్నాయి. వన్ ఆర్ టూ పీసెస్ ఉన్నట్లు ఉన్నాయి ఇవి అంతే. Four forty nine free shipping అండి. డ్యామేజ్ అయితే ఏముండదు. వైట్ మీద ఇలా ఫ్లవర్స్ అయితే వచ్చాయి చూడండి. ఈ sarees అయితే చాలా సేల్ చేసామండి. ఈ sarees అయితే చాలా సేల్ చేసాం, మిస్ అవ్వద్దు అసలు, చాలా బాగుంటుంది. కట్టుకున్నాక మాత్రం భలే ఉంటుంది అసలు. బ్రాండెడ్ క్వాలిటీస్ అయితే వస్తుంది. ఇలా వచ్చే చూడండి ఫ్లవర్స్. శారీ మొత్తం ఇలా ఫ్లవర్స్ అయితే వస్తుంది అన్నమాట, ఫ్లోరల్ ప్రింట్. బ్లౌజ్ వచ్చేసరికి మీకు వైట్ అయితే వచ్చిందండి, ఆఫ్ వైట్ కలర్ ప్లెయిన్ అయితే వచ్చింది అనమాట బ్లౌజ్. ఇది వేసుకోకపోయినా ఫ్లవర్ కలర్ వేసుకున్నారంటే సూపర్ అయితే ఉంటుంది. సిక్స్ థర్టీ కటింగ్లో అయితే ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఫాస్ట్ బుక్ చేసేసుకోండి. డ్యామేజ్ అయితే ఏముండదండి. ఏదైనా ప్రింటింగ్ మిస్టేక్స్ కానీ వీవింగ్ మిస్టేక్స్ కానీ నైంటీ పర్సెంట్ ఈ sarees అన్నీ ఫ్రెష్గా ఉన్నాయి. ఓకేనా? ఇది వచ్చేసరికి మీకు బ్రాండెడ్ డిజిటల్ క్లాత్ ఏనండి. సూపర్ ఉంటుంది ఫ్యాబ్రిక్. ఇలా వచ్చింది చూడండి, పట్టు స్టైల్లో అయితే వచ్చింది అసలు ఫ్యాబ్రిక్. మీకు థౌజండ్ ప్లస్ అయితే ఉంటుంది. లోపల వైపు చూడండి ఇలా ఉంది శారీ మొత్తం. పైట్ చెంగు ఇది. శారీ మొత్తం ఇలా త్రీ కలర్స్ అయితే వస్తుంది అనమాట. టూ సైడ్స్ గ్రీన్ వస్తుంది, మిడిల్లో ఎల్లో అయితే వస్తుంది. మీకు ఇంకా పట్టు చీర కట్టుకున్న లుక్కే ఉంటుంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది. పైట్ చెంగు కలర్లో మీకు ఇలా బ్లౌజ్ అయితే వస్తుంది. ఓకేనా? అది పైట్ చెంగు బ్లౌజ్ వచ్చేసరికి ఇలా అయితే వస్తుంది. సూపర్ ఉంటుంది శారీ. బ్రాండెడ్ క్వాలిటీస్ అయితే వస్తుందండి. మిస్ చేసుకోవద్దు. నచ్చిన వాళ్ళు ఫాస్ట్ బుక్ చేసేసుకోండి. Four forty nine free shipping అండి. ఈ నెంబర్కి అయితే వాట్సాప్లో స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. డ్యామేజ్ అయితే ఏముండదు సిస్టర్స్. ఏదైనా వీవింగ్ మిస్టేక్స్ కానీ మిస్ప్రింట్స్ కానీ ఉంటాయండి, దానికి ఓకే అయితేనే బుక్ చేసుకోండి. ఇది ఇంకో కలర్ కాంబినేషన్ అండి. మిడిల్ బిస్కెట్ కలర్ వచ్చింది. టూ సైడ్స్ మీకు బాటిల్ గ్రీన్ అయితే వచ్చింది. శారీ మొత్తం ఇలా అయితే వస్తుంది. చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్ మాత్రం. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా డార్క్ పింక్ అయితే వస్తుందండి. పైట్ చెంగు ఇది. ఓకేనా? శారీ మొత్తం ఇలా త్రీ కలర్స్ అయితే వస్తుంది అనమాట. సూపర్ ఉంటుంది శారీ. నచ్చిన వాళ్ళు ఫాస్ట్ బుక్ చేసుకోండి సిస్టర్స్. ఇది శారీ డిఫరెంట్గా అయితే ఉంటుందండి. కట్టుకున్నా కానీ భలే ఉంటుంది ఫ్యాబ్రిక్. సాఫ్ట్ బ్రాండెడ్ క్వాలిటీస్ అయితే వస్తుంది. మిస్ చేసుకోవద్దు. నచ్చిన వాళ్ళు ఫాస్ట్ బుక్ చేసేసుకోండి. ఇది ఇంకో కలర్ కాంబినేషన్ అండి. మిడిల్ అంతా వైలెట్ వచ్చింది. టూ సైడ్స్ గ్రీన్ అయితే వచ్చిందనమాట. శారీ మొత్తం ఇలా అయితే వస్తుంది. పైట్ చెంగు వచ్చేసరికి పింక్ వచ్చింది. బ్లౌజ్ వచ్చేసరికి పింక్ అయితే వస్తుంది. ఇది పైట్ చెంగు, బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ప్లెయిన్ అయితే వస్తుంది. ఓకేనా? బ్రాండెడ్ క్వాలిటీ అయితే వస్తుంది. మిస్ చేసుకోవద్దు. మీకు ఏదైనా నచ్చితే మాత్రం వాట్సాప్లో స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. ప్లీజ్ కాల్స్ అయితే చేయొద్దండి. క్యాష్ ఆన్ డెలివరీ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే. నాలుగు వందల నలభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్. ఏపీ తెలంగాణ వరకు అయితే ఒక వన్ వీక్లో అయితే డిస్పాచ్ అవుతాయండి. అదర్ స్టేట్స్ అయితే మాత్రం టెన్ ప్లస్ డేస్ అయితే పడుతుంది. అదర్ స్టేట్స్ ఓన్లీ పోస్టలే వేస్తున్నాము. ఓకేనా? నచ్చిన వాళ్ళు ఫాస్ట్ బుక్ చేసేసుకోండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరికి thank you అండి. లైక్ చేసిన ప్రతి ఒక్కరికి thank you.